పార్వతీపురం డ్రగ్ నియంత్రణకు యువత నడుం కట్టాలని ఎమ్మెల్యే విజయ్ చంద్ర పిలుపునిచ్చారు. పార్వతీపురం మన్యం జిల్లా లయన్స్ కళ్యాణ మండపంలో జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో సంకల్ప కార్యక్రమం జరిగింది.
విశాఖ రేంజ్ డీఐజీ గోపీనాథ్ జట్టి హాజరైన ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే విజయ్ చంద్ర పాల్గొని మాట్లాడారు. మనం ఐదుగురం ధనవంతులతో తిరిగితే ఆరో ధనవంతుడిగా మారతామని, నలుగురు పిచ్చోళ్లతో తిరిగితే ఐదో పిచ్చోడిగా మారతామని, నలుగురు వ్యసన పరులతో పెరిగితే ఐదో వ్యసనపరుడిగా తయారవుతామని, ఈ విషయాన్ని గమనించి మంచివారితో మెలిగేలా శ్రద్ధ చూపాలని ఎమ్మెల్యే కోరారు. రాష్ట్రం డ్రగ్ నిలయంగా మారిందని, దాన్ని తరిమికొట్టేందుకు పోలీసులతో పాటు యువత ముందుకు రావాలని ఎమ్మెల్యే సూచించారు. ఏ ఒక్కటి ఉచితంగా రాదని, కష్టపడి మంచి మార్గంలో నడిస్తే మంచి జరుగుతుందని ఆయన తెలిపారు. డ్రగ్ నియంత్రణకు నేను సైతం అంటూ విద్యార్థులతో కలిసి ఎమ్మెల్యే ప్రతిజ్ఞ చేశారు. కార్యక్రమంలో SP Madhavareddy, additional SP Dilip Kiran, ASP Ankit Surana, DEO Tirupati Naidu, క్షయ లెపర్సీ ఎయిడ్స్ నియంత్రణ అధికారి డాక్టర్ వినోద్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఎక్కడ ఏ డ్రగ్స్ దొరికినా దానికి మూలాలు AndhraPradesh నుంచే. ఇది చాలా బాధాకర విషయం. ఒకప్పుడు AndhraPradesh ని రైస్ బౌల్ ఆఫ్ ఇండియా అని పిలిచేవారు. ఇప్పుడు డ్రగ్స్కి నిలయం అయిపోయింది. దీనిపైన ఒక పోలీస్ డిపార్ట్మెంటే కాదు, మీరు కూడా సంకల్పాన్ని తీసుకోవాలి, ఒక ప్రతిజ్ఞ తీసుకోవాలని ప్రభుత్వం పోలీస్ డిపార్ట్మెంట్తో ఒక అద్భుతమైన ప్రోగ్రాం తయారు చేశారు. ఇందాకలా ఈ ప్రతిజ్ఞలో చాలా విషయాలు చెప్పారు. DO గారు ఒక మాట చెప్పారు, దాన్ని కొంచెం యాడ్ చేస్తూ చెప్తాను. మీరు ఎవరితో తిరిగితే ఆ ఇన్ఫ్లుయెన్స్ మీ పైన ఉంటుంది. ఒక ఐదుగురు కోటీశ్వరులతో మీరు ఒకరు తిరిగారనుకో, కొన్ని సంవత్సరాలకి నువ్వు ఆరో కోటీశ్వరుడు అవుతావు. ఒక ఐదుగురు పిచ్చోళ్ళతో నువ్వు తిరిగితే నువ్వు ఆరో పిచ్చోడు అవుతావు. ఒక ఐదుగురు ఇంటలెక్చువల్తో తిరిగితే నువ్వు ఆరో ఇంటలెక్చువల్ అవుతావు. ఇంటర్మీడియట్ అనేది ఇది నిజంగా మీడియేట్ మిమ్మల్ని ముందుకు తీసుకెళ్ళడానికి, లేదు అంటే మిమ్మల్ని వెనక్కి తీసుకెళ్ళడానికి. రేపు రాబోయే ప్రపంచం ఇప్పుడు విపరీతమైన కాంపిటేటివ్ వరల్డ్. ఈ ప్రపంచం ఒక చిన్న గ్లోబల్ విలేజ్ అయిపోయింది. ఆపర్చునిటీస్ మనకు దగ్గరగా వస్తున్నాయి. చాలామంది చూడండి, కొన్ని కొన్ని విలేజెస్ నుంచి పిల్లలు యుఎస్ నుంచి అలాగే ఆన్లైన్ జాబ్లే 2 కోట్ల ప్యాకేజ్, 3 కోట్ల ప్యాకేజ్తో తీసుకొస్తున్నారు. అది మనం ఎందుకు అవ్వకూడదని ఆలోచించండి. ఈ స్టేజ్ మీద కూర్చున్న ప్రతి ఒక్కరు మీకు ఇన్స్పైర్ అవ్వాలి.
ఊరకనే ఏది రాదు. There is no free meal in the world. ప్రపంచంలో ఎక్కడా కూడా ఉచితంగా ఏది రాదు, ఫ్రీగా ఏది రాదు. నువ్వు జిమ్కి వెళ్తే ఎక్సర్సైజ్ చేస్తేనే నీకు మజిల్ వస్తుంది. నువ్వు చదువుకొని ఎగ్జామ్స్ రాస్తేనే పాస్ అవుతావు. ఎంత తొందరగా వస్తే ఫ్రీగా అంత తొందరగా పోతుంది. ఒకప్పుడు దేశానికే కాదు ప్రపంచానికి యువత ఒక ఆదర్శంగా ఉండేది. ఇప్పుడు ఏమైందో యువత పవర్. నిజంగా యువతే శిరసెత్తి గళమెత్తితే ప్రపంచమే మారిపోయేది. ఒక ప్రతి ఉద్యమంలో, ఒక ప్రతి మేజర్ డెసిషన్లో యువతది చాలా పెద్ద పాత్ర ఉండేది. మేము ఏయులో చదువుకున్నప్పుడు ప్రతి దాంట్లో కూడా మా వరకు ఒక రెస్పాన్సిబుల్గా మేము పనిచేసేవాళ్ళం. ఒక ఇష్యూ వచ్చిందంటే ఇది రేపటి తరానికి సంబంధించింది అని ఆలోచించేవాళ్ళం. ఈ డ్రగ్స్ విషయానికి వచ్చేటప్పుడు మీరు అందరూ మొబైల్ ఆలోచిస్తారు కాబట్టి డ్రగ్స్ అనే పదం వినేటప్పుడు అది డిలీట్ చేయండి మీ బ్రెయిన్ నుంచి. మంచి అలవాట్లను సేవ్ చేసుకోండి, కొత్త అలవాట్లని డౌన్లోడ్ చేసుకోండి, విషయాలు ఏముంటే సెండ్ చేయండి.